అబ్బో అన్న చూస్తే చూస్తే పైసలు ఇయ్యరా నీ అమ్మ పెడతా. నా దీపకన్నా నమస్తేనే.
నమస్తే రాజు, ఏం రైట్ వచ్చినావు?
చిన్న పని పడ్డదన్న నీతోనే.
పనా? ఏం పని రా?
అన్న నా పిల్లనికి పానం మంచి లేదు, జర దండం పెడితే ఎట్లా అనేది కాలు మొక్కండి మొక్కుతా కానీ పైసలు కావన్న ప్లీజే.
నీ పెళ్ళానికి మంచిగా లేదా? గడ్డకు గడ్డ ఉంటుంది కదరా, దానికి ఏమైంది? గడ్డకు గడ్డ ఉంటుంది కదరా, దానికి ఏమైంది?
అన్న అట్లా కనుక అన్న గడ్డ గడ్డకుంటే రోగాలు రావా అన్న. ప్లీజ్ అన్న జర హాస్పిటల్ వేసుకుపోవాలి, ఒక 1000 రూపాయలు అన్న ప్లీజ్ అన్న.
సరే ఇచ్చినైతే అదుకున్నాయిగా.
ఉన్నాయి అన్నీ ఆదుకున్నాయి అన్న, నువ్వు రాసి పెట్టుకో సరేనా. పోయొద్దా అన్న?
ఏం చేస్తుందో ఈ డబ్బులు.
The next day.
అగో పిసోలి మంచాన్ని బయటనే పెట్టిండ్రు, ఎండకు చచ్చిపోతుంది.
అన్న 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 నమస్తే. నేను ఒక్క నిమిషం సీసా పాడు సీసా.
మళ్ళీ ఏందిరా?
ఏం లేదే అవ్వతోడు నా పిల్లంకు పిల్లలు అవుతలేరు జర అట్నే. ఆ గ్యాస్ కూడా అయిపోయింది ఇంట్లో, ఎట్లయినా వేసి ఒక 1000 రూపాయలు అన్న జర దండం పెడతా. సీసా.
పిల్లలు అయితే అంటున్నావు. సరే ఇగో
అబ్బా నీ బాధ్యత నీ కాలు మొక్కాలన్నా.
25,000 అయితే.
ఏం కత్తి అన్న? ఇగో నువ్వు ఎప్పుడు నా ఇంటికైనా నా పిల్లలు నీకు పైసలు ఇస్తాను, ఎందుకంటే మాకు పిల్లలు అయితే లేరు కానీ మేము దవాఖాలు చూపించుకొని వస్తాం సరేనా?
సరే సరే చూపి ఆ పుణ్యమని ఉంటుంది నాకు.
సీసా తీసేస్తానే. వస్తే నిర్మలా నేమో బయటకు రా వస్తాయి. అరే మందుకు మందుకు పైసలు వస్తాయి, పైసలు పట్టుకురా నీ అవయ్యాల మళ్ళా కోటర్ రావాలి.
షో ఎడ్డి ముండా కొడుకా, మళ్ళీ తాగొచ్చినావారా? పొద్దంతా కష్టం చేయాలని నీకు తానికి పైసలు ఇయ్యన్నారా? పైసలు ఏం లేపో.
పైసలు లేవా? ఏ నువ్వు రూపాయి కొద్ది మాట్లాడితే నీ అవ్వ సీసా కొంచెం చంపుతా. నాకు అవన్నీ నీ అవ్వగారింటి కంచెలు తెస్తావో ఏం తెస్తావు? ఇవాళ నువ్వు మందుకు పైసలు ఇవ్వాలని నేను బాగా తాగాలి రావాలి, వినపడుతుందా?
అయ్యో ఎట్లా చేయాలి ఏం చేయాలి? నేను తాగుబోతు పాడుకో మళ్ళీ పైసలు అంటాడు. మా అవ్వయ్య కట్నం పెట్టిన పైసలు అవి నాశనం చేసినావు, నేను సంపాదించి పెట్టుకున్న పైసలు అవి కూడా ఎత్తివి. మీ అవ్వయ్య సంపాదించిన ఆస్తులు అవన్నీ ఉంచినావా? తాగితే తింటివి నిమ్మలంగా ఉంటివి. ఇప్పుడు పైసలు పైసలు అంటే ఏడికే లేవాలా నేను? పైసలు ఏం లేవు పో, నా గణవాడికి ఇక్కడ ఉండకు నువ్వు.
ఏ ఏందే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా? నీ అవ్వ సీసా కొంచెం చంపుతా. అందుకే ఊళ్ళో పోరు చేసుకోవద్దు, ఇటువంటి బాధలు పడాల్సి వస్తుంది. పో మీ సినాయన రాపో రాసా సినాయన పైసలు ఎలా తాగాలి, లేకపోతే సీసాని తలకాయ మీద వాళ్ళతో నేను చెప్తున్నా.
ఏంది మా చిన్నబాబు దగ్గరికి పోయి పైసలు తెమ్మంటున్నావా? మా చిన్నబాబు దగ్గరనే మస్తు అప్పులున్నాయి మనకు, తెలుసా నీకు అది? ఇంకా అటు పోకమన్నా పోతే నన్ను అడుగు కూడా పెట్టనియ్యాడు. మళ్ళీ తీసుకురాపో అనబడితే తాగుబోతు పాడుకో. నువ్వు ఇట్లా చేస్తే నేను నీతో ఉండనే ఉండా, నేను పోతా మా అవ్వగారింటికి. నాకు గనవాడికి ఇక్కడ నువ్వు
పోతావా ఇంకేందా, నాకన్నా నూరు వాళ్ళు నువ్వు పోతే మంచిగా ఇంట్లో సామాన్లు అన్నీ అమ్ముతా. నీ అవ్వ సామాన్లు అమ్మితే గీసంటి 90లు కాదు, పెద్ద పెద్ద 90లు కొనుక్కోవచ్చు. నీ అవ్వ 90 రాజు అంటే మొత్తం వైన్స్లు ఊగాలే మన లెక్క.
బాసన్లు అమ్ముతా అంటున్నావు, బాసన్లు ఎక్కడికి? మీ అవ్వయ్య పెట్టిరా అవేమన్నా బాసన్లు? మా అవ్వయ్య పెట్టిరు బాసన్లు అవి. బాసన్లు అమ్ముతా అని మాట్లాడుతున్నావు, తాగుబోతు పాడుకో. బాగా చెప్తా, ఇంటికి తాళం వేసుకొని పోతా నేను.
వేసుకోపో వేసుకోపో, నాకైనా భయమానే? తాళం బలపడి తాగుతా నేను. చిన్న మనిషి అనుకుంటున్నా, 90 రాజుగాడు. నీ అవ్వ సంపుతాం మళ్ళా. సరే మంచిగా ఉండా చెప్తున్నా, వచ్చే వరకు మంచిగా మటన్ అని పెట్టు, నేను 9 డేస్ వస్తా.
రాజుగా ఉన్నావారా లోపల? బయటికి రా.
అయ్యో ఏమైంది బావా, గంత కోపానికి రాబడితివి, ఏమైంది?
నా పైసలు నాకు పారే. నేను తమాషా చెప్తాను రా. ఇంకెన్ని రోజులు అవుతారు?
పైసలు అంటావు, ఏం పైసలు బావా? నువ్వు అప్పించిన విషయం నాకు తెలియనే తెలియదు, ఏమో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
రోజుకు 1000 రూపాయలు చొప్పున 30 రోజులు 30,000 తీసుకున్నాడు. వడ్డీతో సహా ఇవాళ నాకు కావాలి.
అయ్యో 30,000? 30,000 తెచ్చి ఎవరికి పెట్టిండు, ఏం చేసిండు బావా? వాడు తాగుబోతు పాడుకోవేనే, వాడిని నమ్మి ఎట్లిస్తావు నువ్వు పైసలు? చెప్పు బావా.
ఎట్లిచ్చినని బాగానే అడుగుతాను. ఒకసారి ఏమో నా పిల్లానికి పానం మంచిగా లేదంటే ఇచ్చిన, ఇంకోసారి ఏమో ఇంట్లో గ్యాస్ అయిపోయిందంటే ఇచ్చిన, ఇంకోసారి ఏమో నా పిల్లాన్ని అత్తగారిని తీసుకోవాలంటే ఇచ్చిన. ఇట్లా రోజుకో కారణం అని చెప్పి 1000 రూపాయలు చొప్పున 30 రోజులు 30,000 పట్టుకపోయిండు. ఇవ్వకుంటుంటానా ఇట్లాంటి కారణాలు చెప్పినాక?
ఏం మాట్లాడుతున్నావు బావా? నాకెందుకు పానం మంచిగా లేదు, నేను మంచిగానే ఉంటే నాకు ఇంతవరకు తలనొప్పి కూడా రాలేదు. నువ్వు బాగా మాట్లాడుతున్నావు ఏంది బావా? నా మొగుడు రాని అడుగుదాం వచ్చినాక.
అంటే నేను అవుతా పడతా అన్నా? సరే ఆ రాజుగారు రాని, ఆ రాజుగారు వచ్చి తీసుకున్నా అని చెప్పాలి. అప్పుడు ఈ ఇల్లుని అమ్ముకుంటా. ఇప్పుడైతే పోతానా, నా నెంబర్ ఉన్నది కదా, వచ్చినాక ఫోన్ చేయి. ఇవాళ ఏదో తెలవలు కావాలి.
నీ అమ్మ పైసలు ఎవడు అడిగినా ఇస్తలేడు ఈ మధ్యన. అబ్బా వస్తే నిర్మల పోయి అన్నం వేసుకురా పోయే.
నిన్ను నువ్వు బావ దగ్గర పైసలు తీసుకున్నావా?
నీ అవ్వ ఎవరికి బావా, ఎవడు బావా, ఎవరి దగ్గర పైసలు తీసుకున్నానే? నీ అవ్వ కొడుతున్నావేంది? అబ్బో తలకాయ వచ్చి పడేస్తుంది, తాగిందంతా దిగింది నీ అక్క.
అగో తీసుకున్నావు నీకు తెలియదా? బావ దగ్గర పైసలు తీసుకున్నావట కదా, ఏం చేసినావు పైసలన్నీ?
నీ అవ్వ మళ్ళీ అదే మాట నా బావ ఎవడే అసలు? ఎవరికి ఇచ్చిన పైసలు? నువ్వు నన్ను ఒర్రించావు అనుకుని ఎవరు తీసానుకుని నేనే తలకాయ మీద కొట్టుకొని చచ్చిపోతానే. అసలు కరెక్ట్ చెప్పే, ఎవడని దండం పెడతారే. అరే చెప్పే.
గా దీపక్ బావ దగ్గర రోజుకు 1000 రూపాయలు చొప్పున 30,000 తీసుకున్నావట, ఏం చేసినావు పైసలన్నీ?
అగో నేనెప్పుడు తీసుకున్నానే? నీ అమ్మ నేను తాగబోతున్నానే. ఇప్పుడు తీసుకున్నది ఇప్పుడే మర్చిపోతా, ఇప్పుడు తిన్నది ఇప్పుడే మర్చిపోతా. నాకు ఆదికి లేదు, నేనే తీసుకోవాలా పైసలు.
ఆగో నువ్వు పైసలు తీసుకోలేదా? మరి ఆ ముండా కొడుకు పైసలు తీసుకున్నావు అని మాట్లాడిండు. మరి అని ఫోన్ చేస్తావు, అని ఫోన్ చేసి అడుగుతావు. హలో బావా, మావాడు వచ్చిండు, ఇప్పుడే ఇంటికి వచ్చిండు. పైసలు తీసుకోకుండా తీసుకొని మాట్లాడిపోయినావు, ఇప్పటిదాకా బాగా మాట్లాడినావు కదా. నువ్వైతే ఇంటికి రా మాట్లాడదాం. మావాడు పైసలు తీసుకోలేని తేలించి అనుకో, గ్రామ పంచాయతీ పెట్టి నీ ఇజ్జత్ మొత్తం తీపిస్తా నేను. సరే బావా నువ్వు రా మా ఇంటికి రా, బాగా మాట్లాడుకుంటూ పోయినావు కదా. సరే, నువ్వైతే తాగలే కదా?
నేను తాగలేదే, తాగలే, అస్సలకే తీసుకోలేదే.
తాగలే కదా నువ్వు తీసుకోలే కదా పైసలు.
నిజం నీతోడే, నేను అబద్ధం ఆడుతున్నానే.
రాజుగా నేను చెప్పురా, నువ్వు నా దగ్గర పైసలు తీసుకోలే?
ఏ నేనెప్పుడు తీసుకున్నానే అన్న పైసలు?
అరే తీసుకోలే, నేను చెప్పు.
ఏ నిజమేనే, నా పిల్ల ఉందని ఏమన్నా నేను భయపడుతున్నా? నిజమే చెప్తున్నా అన్న, తీసుకోలేదే.
అరే అవద్దాలు ఆడుతున్నావు రా, సంపుతా ఏమంటావు, నువ్వే చెప్పు.
అవో చూసినావా ఎట్లా బెదిరించి అడుగుతాడో? నేను తాగబోతున్నాను తెలిసి పైసలు అడుగుదామని అట్లా ప్లాన్ వేసుకున్నట్టున్నాడే. అవ్వతోడే నేను తీసుకోలే, నిజంగా నీతోడు నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలే. అవో చూసినావా ఎట్లా కోపంగా చూస్తాడో?
రే అవద్దాలు ఆడుతున్నావు, నువ్వే చెప్తావు చెప్పావా?
చూసినావా నువ్వేం మాట్లాడవేందే? పిలిపించింది ఎందుకే నువ్వు? ఏదో ఒకటి మాట్లాడు. గుడ్లకు వేసుకొని చూస్తావేంది నన్ను? అమ్మ నాకు భయం అవుతుంది. నిర్మల చెప్పే, ఏదో ఒకటి చెప్పే.
సుత్తాను సుత్తాను, నువ్వేమో తీసుకోలేదంటున్నావు, ఆయనేమో ఇచ్చిన అంటాండు. మీరు ఇద్దరిట్లల్లా ఎవరు నాటకం ఆడుతురో నాకు అర్థమైతే లేదు. అవు బావా, ఇచ్చినట్టు నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? ఏది చూపి.
ఏంది ప్రూఫ్ చూపి అన్న? మంచితనానికి పోతే గిట్లున్నది రోజులు. అయినా ప్రూఫ్ ఎట్లుంటుంది? ఒకసారి ఏమో నల్లకాడ అడిగిండు, ఒకసారి ఏమో రోడ్డు మీద అడిగిండు. ఇట్లా ఏడబడతాడు అడిగితే నేను ప్రూఫ్ ఎట్లుంటుంది? ఎట్లా పేపర్ రాయించుకుంటా? గిదేనా మీ మంచితనం? ఇట్లా కాదు, ఆ నాలుగు తన్ను అప్పుడు చెప్తున్నాడు. నువ్వు అంటావా నన్ను తన్నమంటావా?
అవు ఆ బావ చెప్పింది నిజమే ఉన్నట్టుంది, ఆయన బాధ చూస్తేనే అర్థమవుతుంది. నువ్వేమో తీసుకోలేదంటున్నావు, తీసుకోలేదా పైసలు నువ్వు? నిజం చెప్పు. నాలుగు అంతనే చెప్పేటట్టున్నావు కానీ తాగబోతూ పడుకో, తీసుకున్నావు లేదా? ఏం చేసినావు పైసలు నువ్వు చెప్పు.
బొంద పెడతా లేకపోతే నేను చెప్పకుంటే.
నీతోడంటే కానీ నేను తీసుకోలే, అబద్ధం ఆడతాను నీతో ఎప్పుడన్నా? ఆయన ఏదో అబద్ధం చెప్తున్నట్టున్నాడు. అవ్వతోడే నేను తీసుకోలే, పైసలు తీసుకుంటే తీసుకున్నా అని చెప్తా, తాగినా అని చెప్తా. ఆ బెల్ట్ షాప్ రంగిలని అడుగుపో, దానికి రోజు నగతిచ్చే తాగినా నేను. నీ ఇంటికి వెళ్ళి పట్టుకోపోలేదా, నువ్వు ఇయ్యలేదా అని పైసలు, నువ్వెందుకు అబద్ధం ఆడతానవే? నువ్వు ఇచ్చిన పైసలతోనే తాగినా కాదు నేను. ఏమన్నా అంటే బదనం చేస్తారు, తాగుతాడు అని చెప్పి గిట్నే బదనం చేస్తారే. అన్ని నిజాలు చెప్తాము మేము, తాగుతోతాం అసలు మీకే అర్థం కాదు.
అరే లంగవురా నువ్వు, లంగవు. తిన్నింటి వాసాలు లెక్క పెడతావు నీవి. నువ్వు అవసరానికి డబ్బులు అడిగితే లేదనుకుంటే ఇచ్చినా గిట్ల ఇలా మోసం చేస్తావురా? ఇట్లా కాదు, నిన్ను 10 మందిలోకి పిలిపియాలి నిన్ను, అప్పుడు తెలుస్తుంది నీ సంగతి. నిన్ను కాదు, నీ ఇద్దరిని పెళ్ళ మొగలు ఇద్దరిని పిలిపిస్తా, అప్పుడు తెలుస్తుంది ఏందో నేనంటే.
ఆగో ఏంది బావా ఎటు పడితే అటే మాట్లాడబడితే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. ఇక్కడ పడేటోళ్ళు ఎవరు లేరు. ఎడివితో పిలిపితో పిలిపి ఆడికొచ్చి సమాధానం చెప్తాం మేము.
నా పెనమన్నట్టు బరాబర్ ఆడికి వచ్చి సమాధానం చెప్తావు. నువ్వు పైసలు తీసుకోకుండా తీసుకున్నావు అంటే మాకు ఎంత కొబ్బరి రావాలి? సర్పంచ్ మరి పిలిపిస్తావా, మీ పెద్ద మరి పిలిపిస్తావా? ఆడికి వచ్చి సమాధానం చెప్తావు. పో
తెగించుర్రా మీరు, మీ సంగతి ఇక్కడే కాదు 10 మందినే చెప్తా. పాన మీదకి వచ్చినప్పుడు తెలుస్తుంది రా అవసరం విలువ.
పో పో మాదాలి పాయ్ ఒకడంత పోయద్దు.
చేసుకుంటా చేసుకుంటా రాని రాని 10 మందికి అయితే మీరు.
పో పో, ఏం చెప్తావు చెప్పుకో పో. ఏ పాయ్ బువేదు. ఎవరు పడతాడు పైసలు అడుగుతూ ఇస్తామాట మేము తాగుపోతాను. అవునే, చేపలకు పైసలు ఎక్కడే నీకు?
మీ బాపిచ్చిండు.
అమ్మ బాబు ఇచ్చిండ పైసలు ఏమో కానీ పానం కూడా ఇస్తాను నా కోసం బాబు.
కడుపు నిండా తిన్నావు కదా, ఇక కక్కు.
అగో పిస్తాదానివే మంచిదానివే, బొత్తాలో తిన్నాక కక్కువ అంటావేందే? ఏమో అసలు చేపల కూర మంచిగా మసాలా పిసాలు అన్నీ మంచిగా అండి నువ్వు. అసలు ఏందో చెప్పు కథ నీది. అబ్బా కక్కువ అంటుంది.
అవును అని నిజం చెప్పు, మా బావ దగ్గర పైసలు తీసుకోలే?
అరే తీసుకోలేదే, నీకు ఎన్నిసార్లు చెప్పానే, నీతోడా ఎన్నిసార్లు వేయాలి? పుష్క నువ్వు చచ్చిపోతే ఎట్టనే నాకు ఓలు పెడతారు బువ్వా? చెప్పు.
నిజం చెప్పు, లేకపోతే నీ కొంకిలు వలుగుతాయి. తీసుకోలే నువ్వు? మందిలో మనల్ని వెళ్తే ఇజ్జత్ మానం పోతుంది మనది. నిజం చెప్పరాదు.
ఇగో ఎవ్వరికి చెప్పకే, తీసుకున్నానే ఆ బావకు అస్సలు చెప్పకు. తీసుకున్నా, నిజంగా తీసుకున్నానే 30,000. రోజుకు 1000 రూపాయలు తీసుకొని రోజు నిమ్మ తాగుతున్నా పంటనే. దండం పెడితే దానికి చెప్పకే ప్లీజే, నిజంగా తీసుకున్నానే అవ్వతోడే.
నీ మోదారం దెంప, నీ బొంద పెట్ట. తీసుకొని తీసుకోలేదని అబద్ధం చెప్పినా ఉండు, నా బావకు ఫోన్ చేస్తావు.
పిసదా మంచిదా, నీ అవ్వ మొగుడిని కాపాడుకోవాలి కానీ గానికో ఫోన్ చేసి ఇటు రమ్మంటుంది. నీ అవ్వ నేను పైసలు ఎందుకు తీసుకున్నట్టు దీని దగ్గర నీ అవ్వ అసలు అయితే తలకాయ గుట్టుకొని రావన్నా నీ అవ్వ.
హలో బావా, ఎడున్నావు?
ఇంటికి రా తొందర, నీతో మాట్లాడాలి.
అరే అద్దనే, ఎందుకే నీకు పిసదానా?
దా బావా.
అరే నువ్వు బిత్తిరిదాని ఉండవేందే, 30,000 లాస్ అవుతామే మనం అట్టిగా.
ఉండు.
నువ్వు తెలివి లేదేమో నీకు. ఇగో ఒక పని చేయి, వీడికి వచ్చినాక 15,000 అనే చెప్పే, ఎందుకైనా మంచిది. మన ఇజ్జత్ పోకుండా ఉంటుంది జరా, నువ్వు ఆలోచించుకోయే, నా ఇజ్జత్ పోతుంది. ఇంకోసారి వాడన్నా పైసలు ఇవ్వన్నా కూడా ఇయ్యడే.
తెలుసుకోదా మరి? తెలియదా? తీసుకునేటప్పుడు తెలియదా? తాగుబోతే మొక్కపోడా.
అట్లా కాదే, అలా 15,000 నీకు కూడా ఇచ్చిందే మొన్న మీ అవ్వగారికి పానం మంచిగా లేదంటే పట్టుకపోతే కానీ అలా 15,000.
ఎందుకు రమ్మన్నావు, ఎందుకు ఫోన్ చేసినావు?
ఇట్రా బావా, లోపలికి రా, లోపలికి వచ్చి మాట్లాడుకుందాం.
మీ ఇంట్లో అడుగు పెట్టుడా? మీ ఇంట్లో అడుగు పెడితే పాపం. నా పైసలు నాకు ఇచ్చేసేపు మీ ఇంట్లో అడుగు కూడా పెట్టా. మర్యాద కొద్దికి నా పైసలు నాకు వేయండి, ఏమన్నా ఉంటే ఇక్కడి నుంచి చెప్పుండి, అంతేగాని మీ ఇంట్లో అడుగు కూడా పెట్టా.
ఇగో బావా, రాకపోతే రాకపోతే కానీ మావాడు 10,000 తీసుకున్నా అంట కదా బావా.
పిసానా 10,000 ఎక్కడిదే? ఇగో అన్న 9,000 తీసుకున్నామే మేము, అది పిసది 10,000 అంటుంది, నీకు తెలియదు తీయే. నేను తీసుకున్నా నాకు తెలియదా? బిత్తిరిదానా.
10,000?
ఇగో అన్న దానికి తెలియదు, అది పిసది. అసలుకి 9,000 అది 10,000 అంటుంది.
ఇగో 9,000 10,000 ఇగో దీని కిందకెళ్ళి ఆ బావకి.
ఇగో అన్న పుస్తలుతాడు.
అరే నేను ఇచ్చిన 30,000 రా.
ఏ అవి 30,000 వెళ్తాయి పో.
పోనీతి, సచిన పెళ్ళికి వచ్చిందే కట్నం. వీళ్ళు దొంగలు, లేకపోతే ఇది కూడా మిగిలది.
ఇటు పిసోడు ఉన్నట్టున్నాడు కానీ.
ఓ బిత్తిరోడా, అది రోల్డ్ గోల్డ్.
అవునా? ఒర్రి ఏమన్నా
ఆడు ఇంకా పెద్ద బిసిరోడు.
భలే బుగ్గ చేసినవేందే.
మరి ఏమనుకుంటున్నావు రాజు అని పిల్లవంటే ఏమనుకుంటున్నావు మరి?
నేను మరి తగ్గేదే లేదు అసలే. నీ అవన్నీ 30,000 తీసుకొని 9,000 నీ అది ఇస్తుంది. ఆ 9,000 నువ్వు బోగరిది అవుతుంది. ఆడు బిత్తిరోడు మంచోడు, ఆడికి అయినాక చూసుకున్నాక తెలుస్తుంది. మనం వీడు ఏమందాం, తీసుకున్నాక ఆడికి వెళ్ళి వస్తారు కదా. ఏ మేము బంగారు తెచ్చినాడు, వాడికి ఏది పట్టుకపోయినా అందాం. ఇగో పా చికెన్ తెచ్చుకొని ఇలా మంచిగా అనుకొని తిందాం పా, మసాలా వేసుకొని పా నాడు. ఇది మన ఉంటుంది.
Acho chango eh.